అందరికీ నమస్కారం. గతంలో ఎపిసోడ్ వన్ వీడియోలో మనం కొన్ని అంశాలని, అంటే వికలాంగ లో లోకోమోటర్ వికలాంగత్వం అంటే ఏమిటో అనే విషయాన్ని మనం ఆలోచించడం జరిగింది. వాటిలో వన్ లోకోమోటర్ కేటగిరీలోకి ఏ వికలాంగత్వానికి చెందిన వ్యక్తులు వస్తారనేది చూసాం. అయితే మన యొక్క భారత ప్రభుత్వం అంచనాల ప్రకారంగా సదరం సర్టిఫికేట్ గెజిట్ రెండు వేల ఒకటిలో మార్గదర్శకాల ప్రకారంగా విడుదలైంది. దాంట్లో వికలాంగత్వం శాతాన్ని కూడీకరించడానికి కొన్ని ఫార్ములాస్, నాలుగు ఫార్ములాని ఉపయోగించారు. అంటే నాలుగు ఫార్ములాలో ఫస్ట్ మన యొక్క శారీరక వైకల్యం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, శారీరక వైకల్యం గురించి అంటే లోకోమోటర్ వైకల్యం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇందులో ఈ యొక్క పై భాగాలు, పై భాగం వారి యొక్క పుష్టత్వం, బలం ఎలా ఉందో అనేది చూస్తారు. ఫస్ట్ చూడవలసింది పై భాగంలో అంచనాలు వేస్తారు. ఈ పై భాగంలో పరిస్థితి ఎట్లా ఉందని అంచనా. దానిపైన అది పై భాగంలో వారి యొక్క శరీర అవయవాల్లో బలాన్ని తీసుకుంటారు. పై భాగం మనం ఎక్కడైతే ఏదైతే మనకి లోపంగా ఉందో, కాలు అయితే కాలు, చెయ్యి అయితే చెయ్యి, వేలైతే వేలు, ఏదైతే అయినా దాంట్లో పై పై భాగాలు చూస్తారు. వాటి యొక్క బలం బలం ఎలా ఉంది, కదలికలు ఎలా ఉన్నాయి, అవి వంకరగా ఉన్నాయా అని చూస్తారు. అందులోనే ప్రతి కీలు యొక్క ప్రతి కీలుని కూడా అబ్జర్వేషన్ చేసి దానికి ఒక స్కోర్ అనేది ఒక స్కోర్ అనేది స్కోర్ అనేది ఇచ్చి వికలాంగత్వంగా ఆ యొక్క పైభాగానికి సంబంధించిన వైకల్యానికి ఒక వికలాంగత్వం శాతంగా కొంత మారుస్తారు. అలాగే కింద అవయవాలు అంచనా. కింద అవయవాల అంచనా అంటే ఏంటి? అన్ని చూశారు. కింద అవయవాలు అంటే నడక ఎలా ఉంది, నడక సామర్థ్యం ఎలా ఉంది, స్థిరత్వం ఉంటుందా కింద అవయవాలు. ఇక్కడ పై అవయవాలు చూసేటప్పుడు వాటి మూమెంట్ని, బలాన్ని, స్థితి చూస్తారు. పై అవయవాలు అంటే చెయ్యి పైన ఈ పైన ఉన్నాయి కదా, కాళ్ళు, చేతులు చేతులు నడుము ఏదైనా అవ్వచ్చు. పై అవయవాలు అంటే చేతుల గురించి మనం. కింద అవయవాలు అంటే కాళ్ళు, కాళ్ళు నడక పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళు స్థిరంగా ఉండిపోయారా, స్థిరత్వం కదా, అవయవాలు పొడుగుగా ఉన్నాయా, పొట్టుగా ఉన్నాయా, కీళ్ళు కదలికలు ఎట్లా ఉన్నాయి, మూమెంట్స్, కీళ్ళు కదలికలు ఎట్లాగా ఉన్నాయి.
సహాయ పరికరాలు ఏమైనా వాడుతున్నారా అనే దాన్ని తీసుకొని పర్సంటేజ్ని క్యాలిక్యులేట్ చే క్యాలిక్యులేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎముకల యొక్క వికలాంగత, ఎముకలు మన ఎముకలు ఉంటాయి కదా, ఎముకలు దేని ఎముకలు, కాలు అవ్వచ్చు, ఏలు అవ్వచ్చు, చేతు ఏ ఏ దేని ఎముకలు అవ్వచ్చు, ఆ ఎముకలకి వంకరగా ఉన్నాయా, అవి గట్టి పడిపోయినాయా, కదలికలు లేని పరిస్థితులు ఉన్నాయా, ఆ పరిస్థితిని బట్టి వైకల్యాన్ని లెక్క. నాలుగు న్యూరాలజికల్ అంటే నరాల యొక్క పరిస్థితి, అట్లాగే ఈ యొక్క శరీరానికి కావలసిన మూమెంట్కి సంబంధించిన స్పర్శ సంబంధించిన విషయాలపైన దృష్టి పెట్టి దానికి కొంత పర్సంటేజ్ని క్యాలిక్యులేట్ చేసి సమన్వయమైన సమస్యలు ఏమో ఉంటే వాటిపైన కూడా దృష్టి పెట్టి చివరిగా వికలాంగత్వం లెక్క కడతారు. ప్రతి అవయవముకి కూడా ఒక పర్స కొంత పర్సంటేజ్ని లెక్కట్టి మొత్తం ఎడమ కుడివి అవయవాలన్నింటినీ కూడా ఒక ఫార్ములా ప్రకారంగా కలిపి బహుళ వికలాంగ వికలాంగత్వం కోసం ఒక ప్రామాణిక ఫార్ములాను కూడా ఉపయోగించడం జరుగుతుంది. అంటే సర్టిఫికేట్ రావడానికి ఈ యొక్క భారత ప్రభుత్వం కొన్ని నియమాలను పెట్టింది. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉంటే సర్టిఫికేట్కి అర్హులు, నలభై శాతం కంటే తక్కువ ఉంటే సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ ఇవ్వడానికి అనర్హులు అని చెప్తూ ఎయిటీ పర్సెంట్ పైగా అదనపు సహాయం ఎలవెన్సెస్ ఎక్కువగా వాడినట్లయితే, కేర్ టేకర్ ఎక్కువగా ఉన్నట్లయితే అలాంటి సపోర్ట్ ఉన్న వారికి ఎయిటీ పర్సెంటేజ్ పైబడి సదరం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉదాహరణకు నేను ఒక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. సదరం లోకోమోటర్ వికలాంగత్వానికి అంచనా పట్టిక ఎలా ఉంది? ఒకటి, ఫస్ట్ అవయవాల తొలగింపు దాని గురించి నేను మాట్లాడుతున్నా. అవయవాలు తొలగించే దానికి ఎంతెంత పర్సంటేజ్ వస్తుంది? ఒక పై చెయ్యి, ఈ చెయ్యి కానీ భుజం వరకు తొలగి పూర్తిగా తొలగిస్తే నైంటీ పర్సెంటేజ్ ఇవ్వాలి. భుజం వరకు తొలగిస్తే నైంటీ పర్సెంటేజ్ ఇవ్వాలి. ఒకవేళ ఇంత పై చెయ్యి మోచేయి పైకి ఎంతవరకు ఏమైనా ఈ భాగంలో ఎక్కడైనా తొలగిస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇవ్వాలి.
మోచేతి వద్ద తొలగిస్తే, ఇక్కడ ఇక్కడ తొలగిస్తే, ఈ మోచేతికి తొలగిస్తే ఎయిటీ పర్సెంటేజ్ ఒక అవయవం ఎక్కడ ఇంతవరకు తొలగించబడితే ఎయిటీ పర్సెంటేజ్ ఇవ్వాలి. మోచేతి కిందకి తొలగిస్తే, బిలో కిందకి తొలగిస్తే సెవెంటీ పర్సెంటేజ్ ఇవ్వాలి. ఈ మణికట్టు మణికట్టు వరకు తొలగిస్తే సిక్స్టీ పర్సెంటేజ్ ఇస్తారు. పదేళ్ళు తొలగిపోయాయి అనుకోండి, పదేళ్ళు తొలగిస్తే వాటి యొక్క దానికి హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తారు. ఈ పదేళ్ళలో ఐదేళ్ళు తొలగిపోయి తొలగిస్తే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇవ్వాలి. ఒక చేయిలో ఐదేళ్ళు తొలగిస్తే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇవ్వాలి. అయితే ఒక కాళ్ళు తొడ, ఈ తొడ వరకు ఉంటుంది కదా, తొడ వరకు తొలగిస్తే సెవెంటీ పర్సెంటేజ్. ఒక కాలు మోకాలు వద్దకు తొలగిస్తే దానికి కూడా సెవెంటీ పర్సెంటేజ్. కాళ్ళు మోకాలు కిందకి తొలగిస్తే సిక్స్టీ పర్సెంటేజ్ మాత్రమే ఇస్తారు. రెండు కాళ్ళు తొలగిస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తారు. ఇది ఓన్లీ అవయవాలు తొలగింపుకి సంబంధించిన పర్సెంటేజ్లు. అలాగే కీళ్ళు గట్టిగా ఉండడం అంటే ఫిట్నెస్ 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 బట్టి కూడా వైకల్యాన్ని, ఫిట్నెస్ సరిగ్గా లేకపోతే దానికి కూడా మనం చూసుకుంటే భుజం, ఈ భుజం సరిగ్గా కీలు పనిచేయకపోయింది అనుకోండి నలభై పర్సెంటేజ్. భుజం యొక్క కీలు ఇలా ఉండిపోయింది అనుకోండి, అలా ఉండిపోయి పని చేయకపోయింది అనుకోండి, నలభై పర్సెంటేజ్ ఇస్తారు కీలు. మోచేతి, ఈ మోచేతి కీలు పనిచేయకపోతే, మూమెంట్ లేకపోతే దానికి థర్టీ పర్సెంటేజ్. మణికట్టు కీలు సరిగ్గా పనిచేయకపోతే దానికి ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తారు. మోకాళ్ళు మోకాళ్ళు అది సరిగ్గా పనిచేయకపోతే థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తారు. కాలి మడమ, కాలిక్కడ మడమ అది కూడా సరిగ్గా పనిచేయకపోతే ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే ఇస్తారు. తర్వాత అవయవాలు పొడుగు, పొడుగుని లెక్క కడతారు. అవయవాలు పొడుగు, అవయవాలు పొడుగు, అవయవాలు పొడుగు, పొడుగు ఎలాగుంది? ఒకవేళ జీరో నుంచి త్రీ సెంటీమీటర్ పొడుగు తగ్గిపోయింది అనుకోండి, దానికి కేవలం జీరో. త్రీ సెంటీమీటర్ కంటే ఫైవ్ సెంటీమీటర్ పైకి వెళ్ళింది అనుకోండి టెన్ పర్సెంటేజ్. సిక్స్ సెంటీమీటర్ నైన్ సెంటీమీటర్కి వెళ్ళింది అనుకోండి ట్వంటీ పర్సెంటేజ్. టెన్ నుంచి లెవెన్ సెంటీమీటర్ ఇంకా బాగా ఎత్తుకు వెళ్ళిపోయింది అనుకోండి థర్టీ పర్సెంటేజ్.
ఫిఫ్టీన్ పైగా ఉంటే ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తారు. ఎముక వికలాంగత, ఎముకను కూడా ఫార్ములాగా చూస్తారు. లంబర్ పైన పూర్తిగా గట్టి పడితే, లంబర్ స్పైన్ పూర్తిగా గట్టి పడితే, థొరాసిక్ స్పైన్ పూర్తిగా గట్టి పడితే, లంబర్ స్పైన్ పూర్తిగా గట్టి పడితే నలభై పర్సెంటేజ్, స్పైన్ పూర్తిగా గట్టిపడితే థర్టీ పర్సెంటేజ్, సెవరికల్ స్పైన్ పూర్తిగా గట్టి పడితే ఇరవై పర్సెంటేజ్, ఎముకలు వంకర్లు వంకర్లు ఉంటే థర్టీ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తారు. అంటే ఎముక యొక్క బల బలాన్ని కూడా ఈ యొక్క రకాలుగా లెక్క కట్టి ఆ యొక్క పర్సెంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ న్యూరాలజికల్, న్యూరాలజికల్ అంటే ఏంటి? ఎఫిఫోమియాకి పూర్తిగా ఆ యొక్క నరాలు సరిగ్గా పనిచేయకపోతే దానికి అరవై నుంచి సెవెంటీ పర్సెంటేజ్ ఉంటుంది. పారా పారాపిల్జియా, దీని గురించి నాకు తెలియదు కానీ చెప్తున్నా, సెవెంటీ సెవెంటీ నుంచి నైంటీ పర్సెంటేజ్ ఇలా ఉంటాయి. మస్కులర్, ఇప్పుడు ఆరోది మస్కులర్ డిస్ట్రోఫీ, ఆరోది మస్కులర్ డిస్ట్రోఫీ. స్వల్ప బలహీనత ఉంటే ఇరవై నుంచి ముప్పై పర్సెంట్, మధ్యస్థ బలహీనత ఉంటే నలభై నుంచి అరవై, తీవ్ర బలహీనత ఉంటే డెబ్బై నుంచి తొంభై ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నిటిని కూడా ఆ బలహీనతను బట్టి ఆ యొక్క శాతాన్ని కూడీకరించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మనం చెప్పుకున్నాం కదా, ఆర్ఓఎం ఎలా కడతారంటే ప్రతి కీలు ఎంతవరకు వంగుతున్నాయో తిరుగుతున్నాయో కొలుస్తారు. రేడియేషన్ అంటే ప్రతి కీలు ఎంతవరకు, సాధారణంగా ఆర్ఓఎం కన్నా తగ్గితే వికలాంగత్వం కేటాయిస్తారు. అరవై కన్నా తగ్గితే వికలాంగత్వాన్ని కేటాయిస్తారు. ఉదాహరణకు నీ, ఈ యొక్క నీ ఉంది కదా, జాయింట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే జరిగితే ఎంపవర్మెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంపర్ జాయింట్కి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎంపవర్మెంట్ ఇంపైర్మెంట్ చూపిస్తారు. జాయింట్ డిస్ట్రోఫీ అంటే పోలియో కారణంగా కాలి చెయ్యి వంకరకుంటే అదనంగా ఇంపైర్మెంట్ ఇస్తారు. ఇదంతా పోలియో గురించి మాట్లాడారు. అందాకంతా కూడా కాళ్ళు చేతులు. ఇక్కడ ఫార్ములా చూసుకుంటాం. ఫార్ములా పోలియోకి అయితే పట్టికలు ఉంది. కదలిక లేకపోతే హండ్రెడ్ పర్సెంటేజ్, తేలికపాటి సంకోచం ఉంటే నైంటీ పర్సెంటేజ్, గ్రేడ్ వన్. ఇప్పుడు గ్రేడ్ వన్, గ్రేడ్ జీరోలో ఉన్న వారికి మాత్రమే ఒకవేళ అవకాశం ఉంటే పదిహేను వేల రూపాయలు వస్తారు. కదిలిక ఉంది కానీ గురుత్వాకర్షణ శక్తి వ్యతిరేకంగా కాదు. గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా కదలిక సాధ్యం. కొంత బలహీనత కొద్దిగా ప్రతిఘటన ఇరవై ఐదు శాతం, పూర్తి సాధారణ స్థితి అయితే జీరో. ఇవన్నిటిని లెక్కట్టి వికలాంగత్వ శాతాన్ని మనకి ప్రభుత్వం ఇస్తుంది.